రెండు వేల పద్దెనిమిదిలో మా అమ్మ వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర పొలం కాగితాలు పెట్టించుకొని పదహారు లక్షలు ఇచ్చారండి. వాళ్ళు తిరిగి అమౌంట్ ఇవ్వట్లేదు. ఇంకా ఎన్నిసార్లు తిరిగినా ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు కానీ ఇవ్వట్లేదు. అడిగినా ఇవ్వట్లేదు. ఇంకా రిజిస్టర్ చేస్తాము అని అన్నారు, పొలం రిజిస్టర్ చేస్తామని. దాదాపు ఒక ఫిఫ్టీ టైమ్స్ అబోవే మేము తిరిగాము రిజిస్టర్ ఆఫీస్కి. ఎన్నిసార్లు వెళ్ళినా మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు. Two thousand twenty four June ఇదే నెల, అదే లాస్ట్ ఇయర్ ఇదే నెలలో మంగళవారం వచ్చామండి. మా ఇంటి పక్కన అంకుల్ చెప్పారు, ఇలా యూట్యూబ్లో ఒక ఇలా పాల్ పృథ్వి మినిస్ట్రీస్ అని ఒక ఛానల్ ఉంది, ఇట్లా చూశానమ్మా, నాకు వెళ్ళాలనిపిస్తుంది, మీరు వస్తారంటే మేము వచ్చామండి. వచ్చేటప్పుడు నేను అనుకుంటూనే ఉన్నాను, మా అమ్మ ఎందుకు ఎవరేం చెప్పినా ఇట్లా తీసుకెళ్ళిపోతుంది, ఇది నిజమో కాదో మనకు తెలీదు, యూట్యూబ్ అంటేనే మనం ఫేక్ అనుకుంటాము. ఇంకా వచ్చే వచ్చేటప్పుడు కూడా అనుకుంటున్నానండి, ఎందుకు అనవసరంగా, మాది నెల్లూరు జిల్లా అండి, నెల్లూరు నుంచి ఇంత దూరం ఎందుకు అని అనుకుంటూనే వచ్చాను. ఇక్కడికి వచ్చాకండి నాకు అసలు అసలు ఒక్కొక్కరిని పేరు పెట్టి పిలవడము, అసలు నాకు ఇంకా చాలా అద్భుతాలు చూశానండి. తిరిగి వెళ్ళేటప్పుడు నాకు అనిపించింది, దేవుడా ఇట్లా మాది కూడా ఇట్లా ఉంది కదా ఏసయ్యా, ఇలా చెయ్యి ఏసయ్యా, మాకు కూడా రిజిస్టర్ అయ్యేలాగా చెయ్యి అని అనుకున్నామండి. మాకు మాకు ఒక ఆయన ఫైవ్ ల్యాక్స్ అలా ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉండేది. ఎన్నిసార్లు మేము ఫోన్ చేసినా ఎత్తనోడు. శుక్రవారం రోజు అంటే జూన్ నెలలోనే ఇక్కడ నుంచి వెళ్ళిన సెకండ్ ఫ్రైడే వెళ్ళగానే ఇట్లా ఫోన్ చేసి మాకు అమౌంట్ ఇచ్చాడండి.
Praise the Lord.
Amount ఇవ్వగానే వెళ్ళి మేము ఇంకా రిజిస్టర్ చేయించుకున్నాము. ఇప్పుడు పొలం మా ఆధీనంలోనే ఉంది.
ఓకే, చూడండి మరి ఎంత చూడండి ఎంత గొప్ప అద్భుతమైన కార్యం ప్రభు చేశారు.
సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
రెండు వేల పద్దెనిమిదిలో మరి వారి యొక్క అంటే ఇంకొక వ్యక్తులు వారికి ఉన్న అవసరత కొరకు వీరి దగ్గర సహాయం కోరొచ్చారట. సహాయం కోరొచ్చినప్పుడు ఆ వ్యక్తులకి వీరి యొక్క భూమి తనఖా పెట్టేసి వారికి వారికి సహాయం చేశారంట వీరు. అయితే వారు సహాయం పొందుకున్నారు కానీ తిరిగి అమౌంట్ ఇవ్వలేకపోతున్నారు. ఎన్నిసార్లు అడిగినా కూడా అమౌంట్ ఇవ్వలేకపోతున్నారంట. మరి వారికి అమౌంట్ ఇవ్వలేరులే, మరి వారి దగ్గర భూమిని ఇస్తారేమంటే భూమి ఇస్తామంటున్నారు కానీ ఇవ్వట్లేదంట. అయితే మరి చాలా సంవత్సరాలుగా ఈ సమస్యతో బాధపడుతూ ఉన్న సందర్భంలో మరి యూట్యూబ్లో పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి మరి వస్తున్న యొక్క అద్భుత కార్యాలు, దేవుడు చేస్తున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో దేవుడు చేస్తున్న అద్భుతమైన కార్యాలు ఒక సహోదరుడు విని చూసి మరి వీరి తల్లిగారికి చెప్పినప్పుడు వారి తల్లిగారు నెల్లూరు నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి ఇదే జూన్ మాసంలో ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వారు పాల్గొనడం జరిగిందంట.
పాల్గొని దైవజనుల ద్వారా ప్రార్థన చేయించుకున్నారు. మరి తైలాభిషేకం చేయించుకొని వెళ్ళారు. మరి బిడ్డిస్తున్న సాక్ష్యం ఏంటంటేనండి, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మరి రెండు వేల పద్దెనిమిది నుంచి జరగని కార్యం మరి దేవుడు అద్భుతమైన రీతిలో వారు నిజంగా మరి అప్పటి నుంచి జరగలేని కార్యము వారు భూమి కూడా ఇవ్వకుండా ఎంతో ఇబ్బంది పెడుతున్నారంట. వారే పిలిచి, ఎవరైతే వీరికి అమౌంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారో వారే పిలిచి భూమి రిజిస్టర్ చేయించుకోవడానికి కృప చూపారంట. గట్టిగా చెప్పాలి కూడా దేవునికి స్తోత్రం చెప్తారా? అంత మాత్రమే కాదు, ఒక వ్యక్తి ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ తీసుకున్నారంట వీరి దగ్గర. తీసుకుని ఇవ్వకుండా చాలా సంవత్సరాలు ఇబ్బంది పెడుతున్నారంట. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని వెళ్ళిన తర్వాత మరి ఆ యొక్క వ్యక్తి కూడా ఆ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ కూడా మరి వారు పంపడం జరిగిందంట. దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదండి. దేవుడు ఏదైనా చేస్తాడు. అలాగే సహోదరికి ఉన్న బలహీనతను కూడా మరి మార్చి మాసంలో బిషప్ అజరియా గ్రౌండ్లో జీసస్ మెరాకిల్ ఫెస్టివల్స్ జరిగినాయి. ఆ ఫెస్టివల్స్లో జరుగుతున్నప్పుడు ఆ బిడ్డ పాల్గొనడం జరిగిందంట. నెల్లూరు నుండి వారు రావడం జరిగిందండి. వచ్చి, ప్రభు ఏంటయ్యా ఈ కష్టాలేంటి, ఈ బలహీనతలేంటి, ఈ శోధనలేంటి, మరి ఇవన్నీ పోవా అని బిడ్డ చాలా వేదనతో ఉన్నప్పుడు దైవజనుల నుండి పేరుతో పిలిచి దేవుడు తన్ని బాగు చేశారంట. తనలో ఉన్న బలహీనత అంతా కూడా దేవుడు తీసివేశారు. మరి దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచారని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. చూడండి, అద్భుతాలు జరగవు, అక్కడికి వెళితే ఏమి జరగదు అనుకునేవారు ఒక లైవ్లో ఉన్నా మీరు కూడా మీరు కూడా వినండి. దేవుడు ఉన్నవాడు అనువాడు ఆయన. గొప్ప గొప్ప కార్యాలు ఆయన చేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. హల్లెలూయా. మరొక సాక్ష్యాన్ని విందాము.